రియల్గా దేవుడు, మీరు గాడ్ గాడ్ అని చెప్తున్నారు, నాకు అదే గుర్తొచ్చింది. గాడ్ ఎక్కడ కనబడతాడంటే ఇక్కడే కనబడేది, ఇలాంటి ఫంక్షన్లో కనబడతారు, ఇలాంటి గ్రేట్ టెక్నీషియన్స్తో కనబడతారు. నేను గాడ్ చూశాను ఈరోజు. Really God is great, you're all God. Thank you. ఏమంటే ఫస్ట్ అర్జున్ సార్ గురించి చెప్పాలి నేను. యాక్షన్ కింగ్ మనకి అప్పుడు స్కూల్ టైంలో మనకి యాక్షన్ కింగ్ కర్ణాటకలో అంటే అర్జున్ సారే. అలాంటి పెద్ద పెద్ద హిట్ ఇచ్చి మనకి కరాటే కింగ్, కరాటే అప్పుడు కరాటే అంటే అంత ఫేమస్, బ్రూస్లీ గీస్లీ వచ్చిన టైము. ఆ టైంలో అర్జున్ గారు మనకి ఇండియాలో ఒక బ్రూస్లీ లాగా కర్ణాటకలో అంత craze. Two three film super duper hit అయింది. తర్వాత చూస్తే వన్ ఇయర్ ఎక్కడా అని తెలీదు, టప్ అని తమిళ్లో ఒక బిగ్ స్టార్లో మళ్ళీ యాక్షన్ స్టార్ లాగా అప్పుడే పాన్ ఇండియా స్టార్ ఆయన, వన్ డే సీఎం. నాకు ఎలా అంటే ఫస్ట్ ఆఫర్ నేను కాలేజీలో చదివే టైంలో నాకు ఫస్ట్ డైలాగ్ రైటర్గా ఆఫర్ ఇచ్చిన గ్రేట్ ఫ్రెండ్, నాకు గ్రేట్ ఇన్స్పిరేషన్ సార్ మీరు నాకు రియల్గా. ఇప్పుడు ఎంత గర్వపడుతున్నా అంటే ఈ స్టేజ్లో ఆయన ఆయనతో షేర్ చేసేది నాకు చాలా గర్వంగా ఉంది. Thank you, thank you very much sir. అప్పుడు నాకు ఆపర్చునిటీ ఇచ్చారు, ఇప్పుడు నా అన్నయ్య కొడుకుకి ఆపర్చునిటీ ఇచ్చారు. Thank you very much sir. బ్యూటిఫుల్గా ఉంది కాంబినేషన్, ఎక్స్ట్రాడినరీ. మీరు అందరూ ఎఫర్ట్ చాలా ఉంది, అందరూ మాట్లాడారు, నాకేం మాట్లాడో తెలియదు సార్. మీ గురించి ఏం సార్ నేను మాట్లాడేది? నేను ఫ్యాన్ అని చెప్పకూడదు, చాలామంది ఆల్మోస్ట్ ఆల్ డైరెక్టర్ మీకు ఫ్యాన్ సార్. ఒక డిఫరెంట్ సబ్జెక్ట్ని కమర్షియల్గా ఎలా పంచ్ కొట్టాలి, తగ్గేదే లేదని చూపించిన డైరెక్టర్ సార్ మీరు. మీరు చాలా thanks sir, మీరు వచ్చిన దానికి. I'm really very very happy. And this teaser Seetha Payanam గురించి చెప్పాలి అంటే చాలా అన్యూజువల్గా నేను ఒకసారి ఒక హాఫ్ అన్ అవర్ ఇలాగే ఎలా చిరంజీవి గారు మీరు కలిసారో నన్ను ఒకసారి మీట్ చేసి ఒకసారి అలాగే కలిసాము. ఒక లైన్ చెప్పారు, అది ఎంత బ్యూటిఫుల్గా ఉంది అంటే అప్పుడే ఫిలం చూసేసాను నేను, అంత బ్యూటిఫుల్గా చెప్పారు. బట్ ఇక్కడ ఒక కిక్ ఇచ్చారు, అలాగే ఒక లవ్ స్టోరీ బ్యూటిఫుల్గా ఇదైతే టక్ అని ధ్రువ గారు వచ్చారు, ఒక యాక్షన్ పంచ్ ఇచ్చారు, అర్జున్ గారు వచ్చారు. అది థ్రిల్ అంటే, అది యాక్షన్ హీరో అంటే సార్. డెఫినెట్గా ఎక్స్ట్రాడినరీ ఉంటుంది సార్ ఈ ఫిలము. ఇక్కడే నాకు నేను ఆ పాజిటివ్ వైబ్రేషన్ చూసేసాను. డెఫినెట్గా ఈ ఫిలము చాలా పెద్ద హిట్ అవుతుంది అని కోరుకుంటాను. అండ్ మీరిద్దరూ చాలా బాగా కనబడుతూ ఉన్నారు, పేరు బ్యూటిఫుల్గా ఉంది. I have seen some of the songs also, it is beautiful. And I wish you all the best అందరికీ. <laughs> అది ఆంధ్ర కింగ్ నేను కాదు, చాలామంది ఆంధ్ర కింగ్ ఉన్నారు, నేను ఒక రిప్రజెంట్ చేస్తున్నాను వాళ్ళందరికీ అంతే. Thank you, thank you. నేను సుకుమార్ మాట వినాలి అని వెయిట్ చేస్తూ ఉన్నాను. Thank you, thank you, thank you.
Sir dialogue చెప్పేదాకా వదిలేలా లేరు సార్.
Dialogue నేను
They want dialogue.
ధికార కంటే అధికారం ఇది ఎక్కువ, అది కాదు. ఓకేనా? తెలుసా మీకు సార్? ఏమంటే ఒక సార్ ఒకే ఒక నిమిషం, కరెక్ట్గా చెప్పారు మీరు, పిచ్చి పిచ్చిగా ఫిలం చేస్తారు. నా ఎఫర్ట్ ఏం తెలుసా సార్, నేను హీరో అయిపోయాను కదా సార్. నెక్స్ట్ ఒక నిమిషము ఒక నిమిషం నాకేమంటే హీరోని ఎలివేట్ చేస్తారు కదా సార్, నాకు ఒక డిఫరెంట్గా చేస్తాము, ఆడియన్స్ని ఎలివేట్ చేస్తామని నా ప్రయత్నం సార్. నేను మిమ్మల్ని అందరినీ హీరోగా చూడాలని నేను ట్రై చేస్తున్నాను. వాళ్ళు చెప్తా లేదు సార్ మీరే హీరో అవ్వండి. నేను మిమ్మల్ని హీరోగా ఒక్కసారి చూస్తాను, నేను ట్రై చేస్తూనే ఉంటాను. నాకెప్పుడు ఇక్కడే హీరో కనబడేది. Thank you, thank you, thank you very much. I am God, God is great. Thank you, thank you.